మేము తీసుకున్నాక తీసుకో మేడం, కూర్చోండి మేడం. ఓకే రెడీ రాయనా, తర్వాత ఫోన్ నేను పంపిస్తుంది, నీ నంబర్ పంపిస్తా. ఓకే రెడీయా? ఓకే రెడీ అన్న, తల చక్క పెట్టాను. ఓకే ఓకే, కొద్దిగా ఇట్లా దగ్గర పెట్టుకుంటావా? కొద్దిగా దగ్గర లేదంటే చక్కల ముక్కలం పెట్టుకోరా. ఒక్క లెగ్ ఏ సూపర్, మంచిగా వినాయకుడు ఉన్నాడు అన్న. ఇంకోసారి కాదు
ఇక్కడ చూడండి. వెయిట్, అలాగే ఉండండి.
అన్నా.
నాకు కదలకండి, కదలకండి, కదలకండి.
ఓకే భయ్యా, పాట పెట్టినానా?
1000 బ్యాచ్ మా SSC batch silver jubilee celebrations మేము ఈరోజు జరుపుకుంటున్నాము మా టీచర్స్తో. సో అందరినీ మళ్ళీ 25 సంవత్సరాల తర్వాత కలవడం మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. 25 సంవత్సరాల తర్వాత అందరినీ కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. దాదాపు ఇన్ని సంవత్సరాలలో ఎవరు బిజీ లైఫ్లో వాళ్ళ ఉండి ఒకరినొకరం చూసుకోలేకపోయాము. ఇప్పుడు కలవడం అందరినీ చాలా సంతోషంగా ఉంది.
పేరు చెప్పండి, మీ పేరు.
వాళ్ళు ఇంకేంటి, అయిపోయింది.
Hasan Parthi.
Rock batch.
After long time 25 సంవత్సరాల తర్వాత మిత్రులను, మిత్రురాలను, టీచర్లను గ్యాదర్ చేయడానికి ఒక 2 నెలల నుంచి చాలా కష్టపడి ఈ ప్రోగ్రామ్ ప్లాన్ చేసుకొని ఒక sweet memories 99-2000 SSC batch Hasanparthy ZPHS. ఈరోజు ఎంత సంతోషంగా ఉంది అంటే ఆల్మోస్ట్ 25 ఇయర్స్ సిల్వర్ జూబ్లీ తర్వాత మళ్ళీ మా మిత్రులను, మిత్రురాలను అందరినీ కలిసినందుకు ప్రతి ఒక్కరికి, నా ఫ్రెండ్స్కి, ప్రతి ఒక్కరికి, మా గురువులకు అందరికీ ఎప్పటికీ మేము రుణపడి ఉంటామని చూసుకుంటాం. నా పేరు Anil Kumar Bonala, I'm the advocate. Thank you. Up to 110, 110, 110, 120 members were gather. మా స్ట్రెంత్ 150 అండి. 120 మంది వచ్చాము. మధ్యలో ఒక 6 to 7 members జరిగిపోయారు. ఇక రిమైనింగ్ పర్సన్స్ కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేదండి. ఓకే అండి.
వేరే వేరే కంట్రీస్ నుంచి కూడా వచ్చారు మా ఫ్రెండ్స్.
అబ్రాడ్ నుంచి, యూఎస్ నుంచి వచ్చిన వాళ్ళ ఫ్రెండ్ తను ప్రోగ్రామ్ గురించి.
అంటే మా గురువులందరం కలుసుకొని 25 సంవత్సరాలు చాలా సంతోషంగా ఉంది. అంటే హసన్పర్తి స్కూల్ అంటే ఒక చరిత్ర ఉన్నది. గత 50 సంవత్సరాల నుంచి ఒక చరిత్ర ఉంది హసన్పర్తి అంటే. సో అనేక దేశాల నుంచి వచ్చారు ఇవాళ. అంటే దుబాయ్, తర్వాత సింగపూర్, అమెరికా అందరూ వచ్చారు. ఎక్కడో ఉన్నారు అందరు కూడా, వేరే వేరే ప్రాంతాల్లో ఉన్నవారు కూడా వచ్చి ఇక్కడ ఇవాళ ఇక్కడ మా యొక్క విద్యార్థుల సమ్మేళనాన్ని సక్సెస్ఫుల్గా విజయవంతం చేశారు.
గ్యాదరింగ్ అవ్వడం జరిగింది.
నా పేరు సురేష్, నేను యూఎస్ నుంచి వచ్చాను.
హసన్పర్తి ఈ 10th class విద్యార్థులందరినీ, 10th class విద్యార్థులందరినీ, మళ్ళీ క్లాస్మేట్స్ అందరినీ, మిత్రులందరినీ కలిసినందుకు నాకు చాలా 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 సంతోషంగా ఉంది. మరి ఇలాంటి రోజు మళ్ళీ ఎప్పుడు రాదు. 25 సంవత్సరాలకు ఒక్కసారి జరుపుకోవడం అంటే నాటే జోక్ ఇది. వీళ్ళందరూ ప్రోగ్రామ్ అందరినీ గ్యాదర్ చేసి ఒక్కొక్కరికి ఫోన్ చేస్తూ, తర్వాత వాళ్ళ గురించి ఏ విధమైన సలహాలు సూచనలు తీసుకొని ఈ ప్రోగ్రామ్ డిస్టర్బెన్స్ లేకుండా, ఒక చిన్న డిస్టర్బెన్స్ లేకుండా ఈ ప్రోగ్రామ్ని చాలా విజయవంతం చేసినందుకు చాలా
చాలా సంతోషంగా కలిసాము. ఇప్పటి రోజులకు అప్పటి రోజులకు చాలా డిఫరెంట్ ఉన్నది. ఒకప్పుడు టీచర్స్ అంటే గౌరవం, మర్యాద చాలా ఎక్కువ ఉన్నది. ఇప్పుడు మాత్రం అలా లేదు. కానీ మమ్మల్ని చూసి అయినా ఇప్పటి పిల్లలు, ఇప్పటి భవిష్యత్తు, ఇప్పటి టీచర్స్ కూడా అందరు ఇలానే ఉండాలని నేను కోరుకుంటున్నాను. 25 సంవత్సరాల తర్వాత కలవడం సామాన్య విషయం కాదు. కానీ ఫ్రెండ్స్ అనుకుంటే ఏదైనా సాధించగలరు అనేది ఒకటి నమ్మకం అనేది నాకు చాలా గట్టిగా తీసుకున్న నిర్ణయం ఇది. చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్ అందరం కలిసామని. Thank you. చెప్పాలంటే ఒక్కరి వల్ల ఏది సాధ్యం కాదు. ఒక 10 మంది కలిస్తేనే ఏదైనా సాధించగలుగుతాం అన్నది ఈ ఫ్రెండ్స్ అందరం తలుచుకుంటే ఏదైనా చేయొచ్చు. ఇంకా ఇది కాదు, అసలు ఇంకేదైనా చేయొచ్చు, సమాజంలో ఏదైనా మార్చొచ్చు అనే అభిప్రాయం మాత్రం నాకు ఈ ఫ్రెండ్షిప్ తోటి కలిగింది అన్నట్టు. Okay, thank.
1998, 99, 99 రెండవ సంవత్సరం బ్యాచ్ విద్యార్థులు జరుపుకుంటున్నటువంటి సిల్వర్ జూబిలీ ఫంక్షన్లలో పాల్గొనడానికి హైదరాబాద్ నుంచి వచ్చాం. ఇది ఒక అనిర్వచనీయమైనటువంటి ఆనందాన్ని కలుగుతున్నది.
గత 20 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి ఆనాటి విద్యార్థులు ఈనాటి భారత గౌరవప్రదమైన పౌరులుగా ఎదిగి చాలా తమ యొక్క జీవన వైవిధ్యాన్ని ఏ విధంగా ప్రదర్శిస్తున్నారు, సమాజంలో ఏ స్థాయిలో వాళ్ళు ఉన్నారు, ఏ రకంగా వాళ్ళ యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దుకుంటున్నారు, వాళ్ళు సమాజానికి ఏ దర్గగా, ఏ దర్శకంగా, ఏ విధంగా మార్గదర్శకంగా ఉన్నారు అనేటిది ఈ యొక్క సమావేశం ద్వారా ఏర్పాటు చేయబడుతున్నది. మనందరికీ తెలియజేస్తున్నారు వాళ్ళు. ఏమిటంటే ఆనాటి విద్యాభ్యాసం ఎలా ఉంది, ఈనాటి విద్యాభ్యాసం ఎలా ఉంది, ఆనాటి పాఠశాల ఎలా ఉన్నాయి, ఈనాటి పాఠశాల ఎలా ఉన్నాయి, ఆనాటి ఉపాధ్యాయులు ఎలా ఉన్నారు, ఈనాటి ఉపాధ్యాయులు ఎలా ఉన్నారు, ఆనాటి క్రమశిక్షణ ఎలా ఉంది, ఈనాటి క్రమశిక్షణ ఎలా ఉంది, ఈ విద్యారంగం పతనం కావడానికి కారణాలు ఏమిటి అని పరిశీలించాల్సిన బాధ్యత ఈనాడు సమాజానికి ఉన్నదని వాళ్ళ యొక్క ఈ ఉపస్థితి ద్వారా తెలియజేయడానికి సమాజానికి తెలియజేస్తున్న వాళ్ళు. ఆనాడు ఉన్నటువంటి వసతులు సౌకర్యాలు ఈనాడు ఎందుకు లేకపోతున్నాయి, ఈనాడు విద్యార్థులలో ఎందుకు అది కరువపడ్డది? ఇది ప్రభుత్వం బాధ్యత, సమాజం బాధ్యత, ఉపాధ్యాయుల బాధ్యత, విద్యార్థుల బాధ్యత అనేది ఈ సమాజం ఆలోచించాలి. సమాజంలో ఉన్నటువంటి గౌరవనీయులు పెద్దలందరూ కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నదని ఈ సమావేశం ద్వారా వాళ్ళు ఈ సమాజానికి తెలియజేస్తున్నారు.
మీరు ఎలా ఫీల్ అయ్యారు సార్ వీళ్ళందరూ కలవడం?
చాలా ఆనందంగా ఉన్నది. నేను మా పిల్లలను చాలా అభినందిస్తున్నా. 20 సంవత్సరాల తర్వాత కూడా వాళ్ళు అంత అభినందనలు, అంత ఆప్యాయతను మా మీద కల్పించినందుకు నేను పదే పదే వాళ్ళకు రుణపడి ఉండాలి. ఈ జీవితానికి ఇంతకన్నా గొప్ప మేమేం భావిస్తలేము. ఉపాధ్యాయులుగా ఇంత అనిర్వచనీయమైనటువంటి ఆనందం మాకు ఈ జన్మలో ఏం దొరకదు,
10వ తరగతి బ్యాచ్ అంటేనే విశ్వాసము, అభిమానం ఉండే బ్యాచ్ అని అంటారు. ఆ స్నేహము ఎప్పుడూ తెగిపోదు.
అంతే తెలిపోదు. ఆ రకమైనటువంటి 20 ఒక విద్యా వ్యాసంగం అనేది ఒక ఉత్పత్తి కారాగారం.
అవును సార్.
20 సంవత్సరాల క్రితం విద్యారంగ రంగం అనేది ఒక పరిశ్రమ. ఈ ఉత్పత్తులన్నీ ఇవాళ మళ్ళా ఉప ఉత్పత్తులు వాళ్ళ పిల్లలకు ఉత్పత్తి చేస్తున్నటువంటి సంస్థ ఇది. ఒక పెద్ద క్రమశిక్షణతో కూడుకున్నటువంటి విద్యా వ్యాసంగ కార్యక్రమం, ఒక పరిశ్రమ ఇది. ఈ పరిశ్రమలో మేమందరం కూడా ఒక కుటుంబం. ఈ కుటుంబంలో మేమందరం ఒక బంధువులం. ఈ విధంగా కలిసిమెలిసి ఆనాటి ఒక పరంపరను ఈనాటి దాకా తీసుకొచ్చి మా మీద ఇంత ఆపేక్షను, ఇంత అభినందనను, ఇంత గౌరవాన్ని, ఇంత మర్యాదను, ఈ ప్రేమను వాళ్ళు ప్రదర్శించినందుకు వెలకట్టలేని ఆనందం కనబడుతున్నది. ఇంతకన్నా ఎక్కువగా అంత మా కడుపు నిండిపోయింది.
భోజనం కూడా వద్దు.